మాట్లాడేటప్పుడు సబ్జెక్టు తెలుసుకొని మాట్లాడు, సభ్యతగా మాట్లాడు, సంస్కారంతో మాట్లాడు. వరికపూడిశెల ప్రాజెక్టు అది టైగర్ రిజర్వాయర్ ఫారెస్ట్. దానికి ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. అది కేవలం కేంద్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి పని. దాన్ని బాధ్యతగా శ్రీకృష్ణదేవరాయలు గారు 1కి 4 పర్యాయాలు పార్లమెంట్లో మాట్లాడి ఆ కేంద్రంలో ఉన్నటువంటి మంత్రుల దగ్గరికి, అక్కడ ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి ఆయన దాన్ని తీసుకురావటం జరిగింది. ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ తెలుసు. దాన్నే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఉదహరించారు. దీనికి కూడా అంత అక్కసు ఎందుకు? అదేవిధంగా అండర్ పాస్ గురించి మాట్లాడతారు చటగట్పాడు దగ్గర. కొంచెమన్నా కొద్దిగన్నా తెలుసుకోవయ్యా. అది కేంద్ర ప్రభుత్వం నిధులతో తీసుకొచ్చింది రైల్వే ఎంపీ గారు. దానికి 40% నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది, 40% నిధులు మున్సిపాలిటీ ఇచ్చిందని చెబుతారు. నేను మున్సిపల్ కమిషనర్ గారిని అడిగా, అసలు మీకేమైనా సంబంధం? మాకేం సంబంధం అండి అది, మా మున్సిపాలిటీకి ఎటువంటి సంబంధం లేదని వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే మున్సిపాలిటీలో ఏం జరిగేది కూడా నీకు తెలియదా? మరి అంత అజ్ఞానంగా మాట్లాడితే ఎట్లా? బురద ఊరక పైన వేస్తే ఎట్లా? నువ్వు చేసేదేంటి? అది ఖచ్చితంగా ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారి చొరవతో ఆయన కష్టపడితేనే అది వచ్చినటువంటి అండర్ పాస్, దాన్ని పూర్తి చేయటం జరిగింది. ఆ అండర్ పాస్ పూర్తి చేసేటప్పుడు వచ్చేటటువంటి మట్టిని కూడా ఆ పక్కన ఎక్కడ పోసుకున్నారు, ఎక్కడ బిల్లులు తీసుకున్నారు అందరికీ తెలుసు. దాన్ని కూడా త్వరలోనే బయటకు వస్తుంది. ఎంత ఏం బుక్ చేశారు, ఈ అండర్ పాస్లో ఉన్నటువంటి మట్టిని ఎక్కడ దోలారు, ఏ విధంగా చేశారనేది. అదేవిధంగా మెడికల్ కాలేజీ గురించి చెప్పారు ఇందాక. అసలు మెడికల్ కాలేజీ మొట్టమొదటి ప్రసంగం పార్లమెంట్లో శ్రీకృష్ణదేవరాయలు గారు పల్నాడు ప్రాంతంలో మాచర్ల నుంచి, వినుకొండ నుంచి, అక్కడ గురజాల నుంచి ఎక్కడ ఏదన్నా చిన్న యాక్సిడెంట్ జరిగినా గుంటూరుకి వెళ్ళాలంటే 140 కిలోమీటర్లు, 130 కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుందని ఆయన మొట్టమొదటి ప్రసంగంలోనే ఆయన చెప్పారు. అదృష్టం కొంది కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి 3 మెడికల్ కాలేజీలు ఇచ్చింది. ఆ మూటిలో ఒకటి నర్సాపేట వస్తే నర్సాపేట హెడ్ క్వార్టర్లో మెడికల్ సదుపాయాలు ఉన్న ఒక ఆలోచనతో మాచర్ల, గురజాల, వినుకొండ, కారంపూడి ఈ ప్రాంతానికి అవసరమని పట్టుబట్టి గురజాలలో సెంటర్గా హెడ్ క్వార్టర్గా చేసి దాన్ని శాంక్షన్ చేయించినటువంటి వాస్తవాన్ని అది కూడా నువ్వు మర్చిపోతే ఎట్లా?
ఇవన్నీ వాస్తవాలు. ఆ తదుపరి నిన్న మాట్లాడతా పార్టీని మోసం చేసిపోయారు, పార్టీని మోసం చేసిపోయారు అంటాడేంటి? శ్రీకృష్ణదేవరాయలు గారు పార్టీని మోసం చేసిపోవాలా? పార్టీ మారేటప్పుడు కూడా ఆయన చక్కగా వివరించాడు. 3,000 కోట్ల రూపాయల నిధులు నేను తీసుకొచ్చాను కేంద్ర ప్రభుత్వం ద్వారా, ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వ వాటా లేదు అందులో, ల్యాండ్ ఎక్విజిషన్తో సహా. అదేవిధంగా మెడికల్ కాలేజ్ వచ్చింది, ఇజ్రాయెల్ ప్రాజెక్ట్ వచ్చింది, వరికపూడిసెల పూర్తి చేయాలా, ఇవన్నీ అవ్వాలంటే నేను మరలా పార్లమెంటు సభ్యుడిగా ఉండాలని ఆయన పట్టుబడితే నీకెక్కడ సీట్ ఇవ్వటానికి లేదు, నువ్వు గుంటూరు వెళ్ళు, విజయవాడ వెళ్ళు అని ఆయన వేధిస్తే తప్పనిసరి పరిస్థితుల్లో వీటన్నిటిని పూర్తి చేసేదానికి మీరు మెడబెట్టి నెడితే ఆయన బయటకు వస్తే ఈయన చేసినటువంటి కృషిని, ఈయన పట్టుదలని యువకుడైనటువంటి ఇతను నిష్పక్షపాతంగా ఎక్కడా కూడా 5 సంవత్సరాల్లో అవినీతి మరకలేనటువంటి వాస్తవాన్ని గుర్తించినటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, జీవి ఆంజనేయులు గారు, కృష్ణదేవరాయ గారు సంప్రదించి వారిని గౌరవంగా పార్టీలో చేర్చుకోవడం జరిగింది. ఇది వాస్తవం కాదా? నువ్వు 4 పార్టీలు మారావు కదా. ఇందాక మిత్రులు చెప్పినట్టు 94లో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే 2007 వరకు ఆ పార్టీలో ఉన్నాం, 2009లో పీఆర్పీలోకి పోయినాం, ఆ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినాం, ఆ నుంచి వైసీపీలోకి వచ్చినాం. నువ్వు పార్టీలు మార్చారని శ్రీకృష్ణదేవరాయలు గారు మాట్లాడటం ఎంత నీకు సంస్కారం ఉందా? ఆలోచన చేసి మాట్లాడాలి మాట్లాడేటప్పుడు. దానితో పాటు ఇంకో ఘోరమైన పదం, నువ్వు తీసుకొచ్చావా నీ అయ్య తీసుకొచ్చాడని. అసలు ఏంటండి అది? అయ్యేంటి? రత్తయ్య గారు, మళ్ళీ పైగా రత్తయ్య గారి పరిస్థితి ఏంటి? చదువుకొని విజ్ఞాన సంస్థలను స్థాపించి లక్షలాది మంది యువకులకి విద్యను బోధించి ఈ రోజున ఈ రాష్ట్రం, ఉభయ రాష్ట్రాల్లో విజ్ఞానం అంటే అదొక బ్రాండు. అలాంటి రత్తయ్య గారిని పట్టుకొని ఏకవచనంతో మాట్లాడటం నీ కుసంస్కారం. అసలు ఇంకా వాళ్ళు ఎదురు తిరిగి మాట్లాడితే నీ అయ్యా అంటే నీ అయ్యా ఏం చేశాడు అంటే, ఇప్పుడు ఈ తీసుకొచ్చినవన్నీ కూడా ఇప్పుడు నేనేదో ఈ నియోజకవర్గంలో ఆ వాటర్ స్కీమ్కి ఏదో నేను పనిచేశాను, లేకపోతే నేను ఈ రైతు భరోసా కేంద్రాలు కడుతున్నాను, లేకపోతే మెడికల్కి సంబంధించి విలేజ్ క్లినిక్లు కడుతున్నాను, ఇవి కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బులే. ఇవన్నీ కూడా ఏమన్నా మీ అయ్య జాగీరా? మీ అయ్యది సంపాదించిన దాంట్లో నువ్వేమైనా తీసుకొచ్చి కట్టావా? వాళ్ళ అయినప్పుడు నీ అయిన అంటారుగా. కొద్దిగా సంస్కారంతో మాట్లాడవయ్యా. వయసు ఎంత? 70 సంవత్సరాల వయసు వచ్చింది నీకు. మాట్లాడేటప్పుడు యువకుని పట్టుకొని నీ అయ్యా నీ అయ్యా ఏమయ్యా?
ఇప్పుడు సంస్కారంతో మాట్లాడితే గౌరవం ఉంటుంది. రెండోది, ఆ రైతు విషయంలో ఆ రోజున నా ముందు శ్రీకృష్ణదేవరాయలు గారు, చుండూరు గారు, అనిల్ అందరి ముందు జరిగింది ఏంది? పత్రికా విలేకరుల ముందు కూడా ఏం జరిగింది ఆ రోజు? ఆ రోజు ఆ రైతు ఏమడిగాడు? మాకు ఆన్లైన్ కాలేదు, రైతు భరోసా కేంద్రాలలో ఎవరు నమోదు చేయాలా, దీనికి బాధ్యులు ఎవరు అని అడిగారు. దానికి నువ్వు చేసిన పని ఏంటి? అయితే ఇంత దాంట్లో కూడా నేటి కాలానికి ఒక సంతోషం ఏంటంటే, చెప్పు తీసుకుని కొడతా కొడకా అని ఒప్పుకున్నాడయ్యా. దీన్ని మాత్రం అభినందిస్తున్నా. ఎందుకంటే నేటి కాలానికి ఇప్పుడు 2 సంవత్సరాల తర్వాత బయటపడ్డాడు. అతని మీద చెప్పు తీసుకొని వెళ్ళి అతని మీద కొట్టి కృష్ణదేవరాయలు గారు పట్టుకుంటే నువ్వు ప్రమాణం చేస్తావు అంటే ఖచ్చితంగా ప్రమాణం చేస్తాం. నువ్వు చెప్పుతో అతని మీదకి వెళ్ళిన మాట వాస్తవం, పైగా చీకు తీసుకొని అతను పొడవబోయినట్టు. నీ గన్మెన్ని రైతు నరేంద్ర చీకు తీసుకొని పొడవబోయాడా? రా ప్రమాణం చేద్దాం, 100 మంది చేత ప్రమాణం చేయిస్తా నేను, నీ ఊరోళ్ళ చేతనే. అతను చీకు తీసుకుని పొడవబోయాడా? చీకు ఎక్కడుంది, ఒడ్లు ఎక్కడున్నాయి? 15 రోజులు 307 వేసి జైల్లో పెట్టించిన మాట వాస్తవా కాదా? ఎందుకు ఇంత అబద్ధం ఆడుతావు ఈ వయసులో? ఆ పరిస్థితి ఆ విధంగా ఉంది. ఈ విధంగా చేసినటువంటి తప్పుల్ని దానికి సమర్థించుకోలేక నిజాలు బయటకు వస్తూ ఉంటే ఈ విధంగా నోటికొచ్చినట్లు మాట్లాడటం అనేది ఎంతవరకు సంస్కారం నీకు? ఇక నుంచి అయినా వయసులో పెద్దవాడివి, శాసనసభ్యుడిగా ఉన్నావు, మర్యాదగా మాట్లాడు. చంద్రబాబు నాయుడు గారు అపార అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. 15 సంవత్సరాలు ఉభయ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి చేసి 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడు ఉండి 40 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి గొప్ప వ్యక్తి. ఆయన మాట్లాడుకొని ఏకవచనంతో మాట్లాడితే నేను ఎవరు మాట్లాడలేరు. ఇక్కడ నువ్వు ఎవరికంటే గొప్ప? జీవి ఆంజనేయుడి కంటే గొప్ప? అది ఆయన ఒక గ్రాడ్యుయేటు, 2 సార్లు ఎమ్మెల్యే చేశాడు. నీ పరిస్థితి ఏంటి? నాకంటే గొప్ప? సర్పంచ్ నుంచి నేను ఎమ్మెల్యే దాకా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి దాకా పనిచేశాను. నువ్వేంటి? ఎంపీ గారితో నువ్వు సమానమా? విదేశాల్లో చదువుకొని బ్రహ్మాండంగా వచ్చి ఈరోజు పార్లమెంట్లో బ్రహ్మాండంగా పనిచేసి ఈ 25 మంది ఎంపీల్లో ఇన్నిసార్లు పార్లమెంట్లో సమస్యల గురించి మాట్లాడిన ఏకైక వ్యక్తి కృష్ణదేవరాయలు గారు. ఇన్ని వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చిన వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు గారు. ఇది ఎక్కడ నువ్వేదో రాష్ట్ర ప్రభుత్వం అంటేనే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా రాలా. ఈ రోడ్లకు కానీ, మెడికల్ కాలేజీకి కానీ, అండర్ పాసులకు కానీ. ఇది వాస్తవం. నువ్వు ఈ వాస్తవాల్ని మసిపూసి మారేడుగా చేసి మేమేదో తెచ్చాం మేమేదో తెచ్చాం అనే ఒక కుసంస్కారం నీకు మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పటికైనా ఇంకా చాలా ఉన్నాయి. నువ్వు చేసిన డెవలప్మెంట్ గురించి మాట్లాడదానంటే మాట్లాడదాం. వాటర్ స్కీమ్ గురించి ఇందాక ఆంజనేయులు గారు చెప్పు, చాలా ఎవరు ఏం వాటర్ స్కీమ్ చేశారో, కేంద్ర ప్రభుత్వంలో మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం జరిగిందో, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం జరిగిందో, నువ్వు ఎమ్మెల్యేగా జరిగిందో ఒకరోజు డిబేట్ పెట్టుకుందాం హ్యాపీగా. దాని గురించి ఇబ్బంది ఏం లేదు. అన్ని స్కీములు, అన్ని పరిస్థితులు అన్నిటిని కూడా కూలంకషంగా మాట్లాడతాం. చివరిగా నేనైతే ఒకటి చెబుతున్నా, వయసులో పెద్దవాడివి, గౌరవంతో మాట్లాడటం నేర్చుకో, వ్యక్తుల్ని ఏకవచనంతో మాట్లాడొద్దు. నువ్వు ఒకసారి మాట్లాడితే ఇక్కడ 4 సార్లు మాట్లాడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకొని మర్యాదగా మాట్లాడటం నేర్చుకోవాలని మీ ద్వారా ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుడు బ్రహ్మనాయుడు గారికి తెలియజేస్తాను.